రెండవ దశ చివరలో పడిపోవడం నివారించడాన్ని నిర్ధారించాలి. ఇక్కడ మొదటి అంశం గ్రాబ్ బార్స్ను ఇన్స్టాల్ చేయడం. మీరు చాలామంది గ్రాబ్ హ్యాండిల్ లాంటి దానిని చూసి ఉండవచ్చు. ఇది చాలా ముఖ్యమైనది, ముఖ్యంగా టాయిలెట్ దగ్గర మరియు బాత్రూమ్ మెట్లు దగ్గర. ఇలాంటిదేదైనా ఉంటే మీరు లోపలికి వెళ్ళి బయటకు వస్తున్నప్పుడు, ముఖ్యంగా అవసరం ఉన్నప్పుడు మీరు దాన్ని పట్టుకుని మద్దతుగా ఉపయోగించుకోవచ్చు. అది ఉపయోగపడుతుంది. రెండవ అంశం నాన్ స్లిప్ మ్యాట్స్. చాలాసార్లు, ముఖ్యంగా వృద్ధుల కోసం, జారిపడి పడిపోవడం నివారించడానికి మీరు దీనిపై శ్రద్ధ పెట్టాలి. ప్రధానంగా బాత్రూమ్, టాయిలెట్ దగ్గర ఫ్లోర్, నీరు ఉండే ప్రదేశాలు జారిపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మార్కెట్లో చాలా కొత్త నాన్ స్లిప్ మ్యాట్స్ అందుబాటులో ఉన్నాయి. అవి కూడా చాలా తక్కువ ధరకు లభిస్తున్నాయి, కాబట్టి మీరు వాటిని కొనుగోలు చేయడం గురించి ఆలోచించవచ్చు. మూడవ అంశం మెట్లకు హ్యాండ్ రైజ్. మీ ఇంట్లో వృద్ధులు ఉంటే మెట్లపై హ్యాండ్ రైజ్ ఏర్పాటు చేయడం చూసుకోండి. వారు మెట్లు ఎక్కుతూ దిగుతూ ఉన్నప్పుడు ఇది వారికి సహాయపడుతుంది. భద్రత కోసం మీరు మెట్ల పక్కన గ్రిప్ హ్యాండ్ రైజ్ అమర్చవచ్చు. ఇవి రెండు వైపులా ఉంటే మంచిది, అప్పుడు ఎక్కడం దిగడం సౌకర్యంగా ఉంటుంది. జారిపడే అవకాశం ఉన్నా అది నివారించడంలో సహాయపడుతుంది. బాగా పట్టుకుని ఉంటే మీరు స్థిరంగా ఉంటారు. ముఖ్యంగా మెట్లు చాలా ఎత్తుగా ఉంటాయి. ప్రతి మెట్టు ఎక్కువ ఎత్తులోనే ఉంటుంది. మెట్లు ఇప్పటికే చాలా ఇరుకుగా ఉంటే దీన్ని పరిగణనలోకి తీసుకోవచ్చు.